హాయ్, హలో, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు పాతూరులోని కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఉన్నాం. ఇక్కడ శివస్వాములకు, శివమాల ధరించిన స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా ఎనిమిది సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఈ దీకొండ వెంకటేశ్వరరావు అనే ఒక శివభక్తుడు ఇక్కడ శివమాల ధరించిన ప్రతి ఒక్కరికి కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల కూడా వారికి తిన్నంత ఆ వడి గాని భిక్ష గాని పెడుతూ ఈయన ఒక అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పాలి. అన్నదానం అనేది అన్ని దానాల్లోని గొప్పదానంగా, పది రకాల దానాలు ఉన్నా సరే ఏ దానం మనం ఇచ్చినా సరే ఆ దానం సంతృప్తి చెందే ఆ అవకాశం ఉండదు. భూదానం ఇచ్చినా గోదానం ఇచ్చినా ఇంకా కావాలనే అనిపిస్తుంది తప్ప ఒక అన్నదానంలోనే మాత్రమే ఆ ఏదైతే అన్నదానం స్వీకరించిన వారు ఉన్నారో మాకు చాలు ఇంకా సరిపోతుంది అనే మాట వచ్చేది మాత్రం ఒక అన్నదానం అనే చెప్పాలి. ఒకసారి అన్నదానం చేస్తే కోటి గోవులను దానం చేసిన ఫలితం దక్కుతుంది అనేది కూడా పండితులు చెప్తున్నారు. అలాంటి గొప్ప అన్నదాన కార్యక్రమాన్ని ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతున్న దీకొండ వెంకటేశ్వరరావు గారు అసలు ఈ అన్నదానం చేయాలనే కోరిక ఎందుకు వచ్చింది, శివభక్తులను అన్నదానం చేస్తున్న ఫలితం వారికి ఏ విధంగా ఉంది, ఆ కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి అనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. ఈ శివదీక్ష పీఠంలో ఎనిమిదేళ్లుగా నిర్విరామంగా శివ దీక్షాపరులకు అన్నదానం చేస్తున్న దీకొండ వెంకటేశ్వరరావు దంపతులు మనతో ఉన్నారు. అసలు ఈ అన్నదానం చేయాలన్న కోరిక ఎలా జరిగింది, ఈ కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ కోరిక ఎలా జరిగింది?
ఓం నమ శివాయ. ప్రతి చోట కూడా పరమేశ్వరుడు భక్తులు చాలా ఎక్కువ మంది ఉంటారు. పరమేశ్వరుడి దయతోటి, పరమేశ్వరుడి నీడతోటి జరిగే ఈ సృష్టిలో పరమేశ్వరుడికి భక్తి చాటుకోవాలని చాలా మందికి ఉంటుంది. అన్ని మాలల్లోనూ అతి ఉత్తమమైన మాల శివమాల. అతి శ్రేష్టమైనది, అతి తేలికైనది కూడా ఈ పరమేశ్వరుడి మాల. ఈ మాలను స్వీకరించి ఆ పరమేశ్వరుడికి కరుణకు పొందాలని చాలా మంది కోరుకుంటారు. కానీ చాలా మంది భవానీ మాలల్లో కానీ అయ్యప్ప మాలల్లో కానీ చాలామంది వాళ్ళు ఒడికి భిక్షకి బయట డబ్బులు తీసుకుని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకున్న భక్తిని భవానీ మాల రూపంలోనూ అయ్యప్ప మాల రూపంలో చూపించుకోవడానికి కుదురుతుంది. కానీ మా మన పరమేశ్వరుడి మాల యొక్క గొప్పతనం ప్రపంచ ఊరందరికీ తెలియాలని, ఎక్కువ మంది తెలుసుకొని ఈ మాల వేసుకొని ఆ పరమేశ్వరుడి కృపకు పొందాలని ఆలోచనతోటి, ముఖ్యంగా ప్రతిబంధకం ఏమవుతుందంటే ఒడి భిక్ష అనేది చాలా కష్టంగా ఉంటుంది స్వాములందరికీ. మనసు నిండా భక్తి ఉన్న మన స్వాములకి కడుపు నిండా భోజనం పెట్టాలని నా కోరిక. ఆ కోరిక ప్రకారంగా ఈ ప్రతిబంధకమైన దీన్ని ఏదో ఆ భగవంతుడు ఇలాగ జరగడానికి నన్ను ఎంచుకున్నాడు తప్ప నా గొప్ప కాదు, మా మాత గొప్ప కాదు.
అలాగే నా కుటుంబ సభ్యులు కూడా నేను ఏదన్నా కూడా కాదనరు, అలాగే సహకరిస్తారు. ఆ క్రమంలో వీళ్ళకి ఒడి భిక్ష పెట్టగలిగితే భక్తులు బాగా పెరిగి శివమాలకి ఆదరణ ఇంకా పెరిగి ఉండే కొలిది ఎక్కువ మంది శివస్వాములు తయారయ్యి ఆ పరమేశ్వరుడికి సేవ చేసుకుంటారనే ఆలోచనతోటి ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి ప్రారంభించాము. ఎనిమిది సంవత్సరాల్లో ఫస్ట్ పదిహేను మంది ఇరవై మంది ఉండేవారు. ఆ పదిహేను ఇరవై మందికి అలాగా బయట నుంచి ఏదో పురమాయించి తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళం. నెమ్మది నెమ్మదిగా భక్తులు ఈ రోజున నూట యాభై మంది దాకా పెరిగారు. అది ఒక తాడేపల్లిగూడెం, మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా ఇంతమంది శివస్వాములు ఏ ఊళ్ళోనూ లేరు స్వామి. అలాగా పెరగడానికి కారణం ఈ ఒడి భిక్షానే అని అనుకుంటున్నాను. ఆ పరమేశ్వరుడు ఈ ఊళ్ళో ఎంతో మంది ధనవంతులు ఉన్నా కూడా నన్ను ఎంచుకున్నందుకు, నన్ను ఆయన పాదాల వద్దకు తీసుకెళ్ళినందుకు ఆ పరమేశ్వరుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఆ క్రమంలో ఏంటంటే ఒడి భిక్ష పెడితే స్వాములు పెరుగుతారని పదిహేను ఇరవై మందితో మొదలైన ఇది నెమ్మది నెమ్మదిగా ప్రతి సంవత్సరం పెరుగుతూ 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 ఈ రోజుకి దగ్గర దగ్గర నూట యాభై నూట నలభై నుంచి నూట యాభై మంది వరకు పెరిగారు స్వామి. అలాగే ఇంకా ఉండి కొలిది పెరిగి ఆ పరమేశ్వరుడు కృప కడ కృపకు వాళ్ళు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కృపకు పాత్రులయ్యే క్రమంలో నేను తోడ్పాటుగా ముందుకు వెళ్తానని ఆ పరమేశ్వరుడు నన్ను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కళ్యాణ వెంకటేశ్వర గారు ఇలా భిక్ష పెట్టడం ఇంచుమించు ఏడు నుంచి ఇది ఎనిమిదో సంవత్సరం. ఇది దగ్గర దగ్గర నూట ముప్పై మంది దాకా పొద్దున వడి, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం వడి పెడుతున్నారు స్వామి. ఇలాగే ఈయనకి ఈ భగవంతుడు కనీసం వెయ్యి మందికైనా స్వాములకి భిక్ష పెట్టే శక్తిని, ధైర్యాన్ని, లక్ష్మీదేవిని ఇవ్వాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. పాతూరు కనకదుర్గమ్మ గుడి దగ్గర గత ఎనిమిది సంవత్సరాల నుంచి కళ్యాణ వెంకటేశ్వరరావు గారు నిత్యం శివభక్తులందరూ కూడా మధ్యాహ్నం భిక్ష, ఉదయం ఒడి, సాయంత్రం ఒడి కూడా పెడతాం చాలా శుభదయం. ఆ పరమేశ్వరుడు ఆయన కుటుంబానికి అష్టైశ్వర్యాలు అన్ని కూడా అన్ని వాళ్ళని కోరుకుంటున్నాము. అలాగే భవానీమాల, అయ్యప్పమాలలో కూడా కమర్షియల్ అయిపోతున్న రోజుల్లో ఈ పీఠాలన్నీ కూడా, కానీ ఇవాళ ఆయన ఒక రోజు అన్నదానం చేయడానికే చాలా ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఆయన ఇరవై ఒక్క రోజు దీక్ష కూడా సుమారు ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు రోజుల వరకు కూడా ఆయన అన్నదానం చేయడం చాలా ఆనందించాం. ఎందుకంటే తాడేపల్లిలో చాలా మంది చూస్తున్నాం, పీఠాలను కానీ, అయ్యప్ప పీఠం కానీ, భవానీ పీఠం కానీ కమర్షియల్ చేసేస్తూ ఇవాళ దేవభక్తిని చేస్తున్న రోజుల్లో ఆయన చేయడానికి ఆయన సహకరిస్తున్న ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ భగవంతుడు ఎల్లప్పుడూ ఆయన కుటుంబానికి అండుండి ప్రతి సంవత్సరం ఇలాగే జరిపించాలని ఆ శివని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఇంత మంచి అవకాశం కల్పించిన కళ్యాణ వెంకటేశ్వరరావు గారికి ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
కళ్యాణ వెంకటేశ్వరరావు గారి దంపతులు మరి శివదీక్ష తీసుకున్న భక్తులకు, మరి మాకన్నా సీనియర్లు అయినటువంటి గురుబాబా గురు శివస్వాములకు కూడా అర్ధమండలంలో ఉదయం పూట ఒడి, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం మరి ఒడి పెడుతున్నారండి ఒక అమ్మవారి గుళ్ళోనే. కోటేశ్వరులు చాలా మంది ఉన్నారు తాడేపల్లిగూడెంలో. ఎవరిని ఉద్దేశించి చెప్పే మాటలు కాదు. అన్ని దానాల్లో కొన్న అన్నదానం మిన్న. కానీ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వెంకటేశ్వరరావు గారు ఒక చిన్న బట్టల వ్యాపారం చేసుకుంటూ ఆయన ఆయన భగవత్ సంకల్పంతో ఇంతమంది భక్తులకు, స్వాములకు, ముఖ్యంగా ఓ నాలాగా కొత్తగా దీక్ష తీసుకున్న వాళ్ళకి ఎక్కడ ఓడేం చేయాలో ఏం తినాలో కూడా అర్థమైన పరిస్థితి. మరి ఈ రోజున ఇంతమంది గురుస్వాములతోటి ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఆ యొక్క ఆ వాళ్ళు పెట్టే భిక్ష గాని ఒడి గాని తినడం, ఒక యూనిఫామ్ ఇలా ఉండాలి, ప్రార్థనలు ఇలా చేయాలని కూడా ఇక్కడ తెలుస్తుంది. మరి ఆ యొక్క వెంకటేశ్వర యొక్క దంపతులకు ఆ దేవుడు భగవంతుడు ఆయురారోగ్యాలు అక్షైశ్వర్యాలు ఇచ్చి మరి ఎలాంటి శుభ కార్యక్రమాలు లే చేయాలని చెప్పి మా భక్తులందరి తరపున ఆ శివపరమాత్మను కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః.